నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
tdp మాజీ ఎమ్మెల్యే సేతంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో tdp జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీ అధిష్టానం టికెట్ ఎవరికి ఇచ్చినా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఏకమై పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని, మాలో మాకు ఎటువంటి విభేదాలు లేవని చెప్పారు.
జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం నుండి వారి యొక్క మాటలకి, వారి యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండటానికి దేవీపట్నం మండల తెలుగుదేశం నాయకులంతా కూడా ఏకతాటిపై పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మధ్య చిన్న చిన్న అపోహలు వల్ల కొంచెం ఇబ్బందికరమైన వార్తలు రావడం జరిగింది. అవి టీ కప్పులో తుఫాన్ లాగా ఈ రోజు నుండి పూర్తిగా సమసిపోయినవి. ఈ రోజు నుండి దేవీపట్నం మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులంతా కలిసిమెలిసి అన్నదమ్ముల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా మధ్య ఏ రకమైన విరోధాలు లేవు, వైరుధ్యాలు లేవు. మేమంతా కలిసిమెలిసి పనిచేసి చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే రంపచోడవరం కాన్స్టిట్యున్సీలో టికెట్ ఇస్తారో వారికి పని చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.